Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం తొంభై ఒకటో కీర్తన నాలుగో వచనం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. భక్తుడైన మోషే రాసిన కీర్తనలో దేవుని ఆశ్రయం ఎంత గొప్పదో, దేవుని భద్రత ఎంత గొప్పదో రాస్తూ మాట్లాడుతున్నాడు. నిజమేనండి, ఈ లోకంలో మనకు భద్రత ఎక్కడుంది? మనకు ఆశ్రయం ఎక్కడ కలుగుతుంది? మనం ఎలా సంరక్షించబడతాం? దేవుని యొక్క సన్నిధిలోనే మనకు సంరక్షణ ఉంది. కోడిని చూసారా? తన పిల్లల్ని సంరక్షించుకోవడానికి రెక్కలను చాపి ఆ పిల్లలను తన రెక్కల కింద చాలా చక్కగా సురక్షితంగా భద్రపరుస్తుంది. ఆకాశ పక్షులు తినివేయకుండా, జంతువులు తినివేయకుండా ఆ పిల్లల్ని ఎంతో భద్రంగా కాపాడుకుంటుంది. అల్పమైన పక్షి, చిన్న పక్షి, దేవుని ద్వారా సృజించబడిన పక్షి, దేవుని జ్ఞానం పొందిన పక్షి ఆ బిడ్డల్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటుందో చూసారా? దేవుడు సృష్టించిన సృష్టి అయిన ఆ చిన్న పక్షే తన రెక్కల కింద తన బిడ్డల్ని అంత జాగ్రత్తగా కాపాడుకుంటే, నీవు ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని బిడ్డవు. ఆయన నిన్ను ప్రేమించి నీ కోసం తన రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని పెట్టి విమోచించిన బిడ్డవు నీవు. మరి ఆయన రెక్కల కింద నీకెంత సురక్షిత ఉందో, ఎంత భద్రత ఉందో నువ్వెందుకు గ్రహించలేకపోతున్నావు? ఎందుకు గుర్తించలేకపోతున్నావు? నీవు ఆయన రెక్కల కిందకి రావాలి. ఆయన ఆశ్రయం, ఆయన భద్రత, ఆయన సంరక్షణ నీకు దొరుకుతుంది. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఈరోజు ఎంతగా దిగజారిపోయిన పరిస్థితుల్లో ఉన్నా, ప్రభువుని ప్రేమించి ప్రభువు రెక్కల కిందకు వస్తే చాలు, నీ జీవితాన్ని తిరిగి చిగురింప చేయగలడు. నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు ఆయన జరిగించగలడు. మోయాబీయురాలైన రూతు నిజంగా చిన్న వయసులో తన భర్తను కోల్పోయి, సమస్తాన్ని కోల్పోయి ఒక మూడు బారిపోయిన స్థితిలో ఉన్నప్పుడు ఆమె దేవుణ్ణి ఎరిగింది, దేవుని గొప్పదనాన్ని ఎరిగింది, దేవుని సంరక్షణ ఎరిగింది. అందుకే మోయాబుని విడిచిపెట్టి, తన తల్లిదండ్రులు విడిచిపెట్టి మరి బెత్లెహేముకు ప్రయాణం చేయగలిగింది. దేవుని యొక్క సంరక్షణలోకి రాగలిగింది. రూతును దేవుడు విడిచిపెట్టలేదండి. రూతును దేవుడు అద్భుతంగా దీవించాడు. నిజంగా క్రీస్తు వంశావళిలోనే ఆమెను చేర్చాడు. ఒక ధన్యురాలైన స్త్రీ వలె ఆమెను దీవించాడు. ప్రియమైన దేవుని బిడ్డ, రూతు జీవితాన్ని ఒకసారి నువ్వు గమనించినట్లయితే ఆమె జీవితంలో జరిగిన అద్భుతమైన కార్యం దేవుడు నీ జీవితంలో కూడా జరిగిస్తాడు. ఎందుకంటే నీవు కూడా లోకాన్ని విడిచిపెట్టి నీ యొక్క కుటుంబీకులకు మరి వ్యతిరేకమైన స్థితిలో నువ్వు ఎంచబడిన దానివై దేవుణ్ణి ప్రేమించి, దేవుణ్ణి విశ్వసించి, ఆయన రెక్కల కింద ఉండడానికి ఆయన నమ్మి ఆయన సన్నిధానంలో కొనసాగుతున్న నీ జీవితంలో కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టడు.
నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నీవు దేన్ని విడిచిపెట్టి ప్రభువుని వెంబడించడానికి తీర్మానం చేసుకున్నావో ఆ ఖచ్చితంగా ఆ విషయంలో దేవుడు నిన్ను గుర్తించి గమనించి నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేసి నిన్ను కూడా ఉన్నతమైన స్థానంలో నిలబెట్టి దేవుడు నిన్ను దీవిస్తాడు. రూతును క్రీస్తు వంశావళిలో చేర్చాడు, కానీ నీ యొక్క పేరునైతే పరలోకంలో జీవగ్రంథంలో వ్రాయించాడు. ఒక ఉన్నతమైన స్థానాన్ని దేవుడు నీకిచ్చి నిన్ను ఆశీర్వదించాడు. కాబట్టి ఆయన రెక్కల కింద ఉండడానికి నువ్వు ఇష్టపడుతున్నావు గనక తప్పకుండా నీకున్న ప్రతి సమస్యలో నుంచి దేవుడు నీకు విడుదలనివ్వటమే కాదు, నిన్ను కాపాడడమే కాదు, నీకు గొప్ప ఆరోగ్యాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని ఇవ్వడమే కాదు, పరలోక రాజ్యంలో కూడా ఉన్నతమైన స్థితిని కలగజేస్తానని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు గనుక ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మీరు ప్రార్థన చేయండి. దేవుని ఘనమైన గొప్ప కార్యాలు మీరు చూస్తారు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ రెక్కల కింద గొప్ప ఆశ్రయం ఉందయ్యా. ఈరోజు ఎంతమంది బిడ్డలు ప్రభా నీ నామాన్ని విశ్వసించి నీ సన్నిధిలోకి వచ్చారో వారందరి జీవితంలో ప్రభా ఉన్న కలిగిన ప్రతి సమస్యలో నుంచి, వేదనలో నుంచి వారిని విడిపించి వారి కుటుంబానికి శాంతిని, సమాధానమును, రక్షణను, సమాధానమును ప్రభు వారు కలిగిన ప్రతి సమస్యల్లో విడుదలను, పరిష్కారమును మీరు అనుగ్రహించి ప్రభా వారికి నెమ్మదినిచ్చి ప్రభా వారిని దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.